కాంగ్రెస్ అగ్రనేత ప్రతిపక్ష నాయకుడు Rahul gandhi మీద హత్యాయత్నం అంటే ఈ కుట్ర జరుగుతుందా లేకపోతే దాడి చేయటానికి ప్రయత్నిస్తున్నారా అనేదైతే ఇప్పుడు కాంగ్రెస్ శ్రేణులకి అనుమానంగా ఉంది. ఈ విషయంలో తీవ్రమైన విమర్శలైతే కాంగ్రెస్ నుంచి బీజేపీ ఎదుర్కోవాల్సి వస్తుంది. దీన్ని చూసినట్టయితే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు కూడా నిరసనలు చేపడుతున్నారు. బీజేపీ నేతల మాటలు, వాళ్ళు ఇస్తున్న వార్నింగ్లు, వీటన్నిటినీ కూడా చూస్తే ఏదో అంటే Rahul gandhi పైన దాడి చేయటానికి కానీ హత్య చేయటానికి కానీ పెద్ద కుట్ర జరుగుతోంది అనే అనుమానాలు అయితే ఇప్పుడు కాంగ్రెస్ పెద్దలు లేవనెత్తుతున్నారు. అదే విషయం మీద ఢిల్లీ తుగ్లక్ రోడ్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో దాంట్లో అజయ్ మాకిన్ నేతృత్వంలో ఒక కాంగ్రెస్ ప్రతినిధుల బృందం అయితే ఈరోజు వెళ్ళి ఒక ఫిర్యాదు చేయటం జరిగింది. అదే ఫిర్యాదు కాపీని ఎన్నికల సంఘానికి కూడా అజయ్ మాకిన్ బృందం అయితే ఇవ్వటం జరిగింది. అయితే దీంట్లో చూసినట్టయితే ఎందుకు ఇంత కాంగ్రెస్ సీరియస్గా తీసుకుంటుంది అనేది చూసినట్టయితే ఇక్కడ బీజేపీకి చెందిన నేతలు తర్వీందర్ సింగ్ కానీ, తర్వాత రవనీత్ సింగ్ బిట్టు కానీ, రఘురాజ్ సింగ్, వీళ్ళు ముగ్గురు కూడా మొత్తం కూడా Rahul gandhiని పెద్ద టెర్రరిస్టు అని వర్ణించటమే కాకుండా ఆయనని ఒక అంటే దేశద్రోహిగా ప్రకటించాలి అనేది ఒక వ్యాఖ్యలు అయితే తీవ్రమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. కాబట్టి అంటే పెద్ద టెర్రరిస్ట్గా Rahul gandhiని అభివర్ణించటం అంటే దీనికి ఇంతటి సాహసానికి బీజేపీ ఈ నేతలు ఎందుకు ఒడిగట్టారు అనేది అయితే అర్థం కాని పరిస్థితిగా ఉంది. ఎందుకు అంటే ఇక్కడ అమెరికా పర్యటనలో మొత్తం కూడా అంటే సిక్కుల తలపాగాలు, తరువాత సిక్కులు గురుద్వారాలకు వెళ్ళటము, దీని మీద భారతదేశంలో గొడవ జరుగుతోంది అని వ్యాఖ్యలు Rahul gandhi చేసిన వ్యాఖ్యల మీద స్పందనగానే ఈ రకమైన తీవ్రమైన టెర్రరిస్ట్గా ఆయన్ని అభివర్ణించడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు శివసేన అంటే షిండే వర్గానికి చెందిన శివసేనకి చెందిన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ తీవ్రమైన వ్యాఖ్యలు కూడా ఇంకా తీవ్రమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. Rahul gandhi యొక్క నాలుకని కట్ చేసి తీసుకువస్తే 11 లక్షల రివార్డు ఇస్తారని కూడా ఆయన ప్రకటించడం జరిగింది. అంటే ఇవన్నింటినీ కూడా చూసినట్టయితే Rahul gandhi మీద ఒక పెద్ద వెనుక పెద్ద కుట్ర జరుగుతోంది అనేది అయితే కాంగ్రెస్ నేతలు చేస్తున్న అభియోగం. దీని మీదే సీరియస్గా కాంగ్రెస్ పార్టీ కూడా హైకమాండ్ సీరియస్గా తీసుకుంది. దాని మీద బీజేపీ హైకమాండ్ స్పందించాలి. బీజేపీ నేతల్ని చేసిన వ్యాఖ్యలు కానీ, అటు శివసేన చేసిన వ్యాఖ్యల మీద కానీ పూర్తి స్థాయిలో ఖండనలు ఉండాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి అనే పట్టుదల డిమాండ్ అయితే కాంగ్రెస్ నుంచి వినిపిస్తుంది. ఏదేమైనా సరే ప్రస్తుతం కాంగ్రెస్ నేతలు చేసిన ఫిర్యాదు అయితే దేశంలో హాట్ టాపిక్గా మారింది.